ఇక ఒంగోలు వైసీపీ సీనియర్ నేత బాలినేని శ్రీనివాస రెడ్డి ఎట్టకేలకు వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసిన విషయం తెలిసిందే. ఇక ఆయన రాజకీయ భవిత ఏ విధంగా ఉండబోతుంది, ఏ పార్టీలో చేరుతున్నారు అనే ఉత్కంఠకు కూడా ఆయన తెరదించిన పరిస్థితి కనిపిస్తోంది. ఆయన ఇక ఈరోజు Pawan Kalyan, AP deputy CM Pawan Kalyan కలుస్తున్నారు. పవన్ కళ్యాణ్ కలిసిన తర్వాత ఎప్పుడు జనసేన పార్టీలో చేరతారో నిర్ధారిస్తామని కూడా బాలినేని శ్రీనివాస్ స్వయంగా ప్రకటించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక అనేక రాజకీయ ఒడిదొడుకులు ఆంధ్రప్రదేశ్లో ఎదుర్కొన్నారనే అంశాన్ని కూడా ఇటు బాలినేని శ్రీనివాస రెడ్డి చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక పార్టీ ఓడిపోయిన తర్వాత వైఎస్ఆర్సీపీ అనేక ఎదురుదెబ్బలు తగులుతున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. పార్టీ ముఖ్య నాయకులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి విడిచి వెళ్లేందుకు కూడా సుముఖత వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఎవరు ఏ పార్టీలో వెళ్తారు, ఎవరు ఎటు వెళ్తున్నప్పటికీ కూడా వైఎస్ఆర్సీపీ ఖాళీ అవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. తాజాగా ఒక పక్క జగన్మోహన్ రెడ్డికి బంధువు అవుతారు బాలినేని శ్రీనివాస రెడ్డి. ఇక రాజకీయాలు వేరు, బంధుత్వం వేరు అనే అంశాన్ని కూడా స్వయంగా బాలినేని చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఆయన ఇటు తెలుగుదేశం పార్టీ వైపు వెళ్తారా, జనసేన వెళ్తారా, లేదా కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకుంటారా, భారతీయ జనతా పార్టీలోకి వెళ్తారా అనే ఉత్కంఠకు ఆయన్ని తెరదించి ఆయన స్వయంగా ఇటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కలుస్తున్నాను. పవన్ కళ్యాణ్ కలిసిన తర్వాత ఆయన ఎప్పుడు అధికారికంగా జనసేనలో చేరతారనే అంశం, ఆ డేటు కూడా చెప్తాను అనే అంశాన్ని ఆయనే స్వయంగా చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక బాలినేని శ్రీనివాస రెడ్డి సుదీర్ఘ వైఎస్ఆర్సీపీ ప్రయాణం మరికొద్ది రోజుల్లో పూర్తిగా ముగియబోతుంది. ఆయన జనసేన పార్టీలో చేరతారు. ఇక ప్రభుత్వంలో భాగమైన జనసేన ఆయన కార్యక్రమాలు కూడా అదేవిధంగా ఉండబోతున్నాయనే చర్చ జరుగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా బాలినేని శ్రీనివాస రెడ్డి ఒక వినూత్నమైన ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు అనే చర్చ మాత్రం ఏపీ రాజకీయాల్లో కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది.